ఫోటోగ్రాఫర్లకు అన్ని విధాలుగా అండగా ఉంటారని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. స్థానిక టీటీడీ కళ్యాణ మండపంలో మంగళవారం the photo and videographers welfare development association సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ నగరంలో ఇవ్వనున్న 2 సెంట్ల ఇళ్ల స్థలాల్లో ఫోటోగ్రాఫర్లకు కూడా ప్రాధాన్యత కల్పిస్తామని తెలిపారు. పోస్టల్ శాఖ కల్పిస్తున్న గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అనంతరం గుర్తింపు కార్డులను అందజేశారు. కార్యక్రమంలో ఎం సత్యం, ఉదయ హరిబాబు, అధ్యక్షుడు స్పందన వెంకట్రావు, కార్యదర్శి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు ఉప్పుటూరి చంద్ర వెంకటేశ్వర్లు, కోశాధికారి రసూల్ భాస్కర్, పొదిలి శ్రీనివాస్ పాల్గొన్నారు. అంతకుముందు Canon camera company trainer master Parvez నూతన కెమెరాల సాంకేతికతపై అవగాహన కల్పించారు.
కనిపిస్తుందండి డీటెయిల్స్? డిఫరెన్స్ కనిపిస్తుందా? కనిపిస్తుందా సార్ డిఫరెన్స్? యాక్చువల్గా అయితే ఇంకా మానిటర్లో ఇంకా the actual result ఇది యాక్చువల్లీ, బట్ బ్యాక్గ్రౌండ్లో ఈవెన్ మీరు ఏంటంటే షార్ప్ పిక్చర్ ఇది.
నా ముఖం మీదకి తేవాకు, నేను పెడితే ఊరుకుంటావా నువ్వు?
నేను.
అందరూ కూర్చోవాలి. వేదిక మీద ఉన్న వాళ్ళు దయచేసి అందరూ. సార్, మేము చాలాసార్లు చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలనుకుంటే ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అవడం వల్ల ఈ రోజు కూడా ఈ కార్యక్రమం జరుగుతుందా లేదా, అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు మరియు పాత ప్రెసిడెంట్లు ఈ యొక్క కార్యక్రమానికి డయాస్ మీదకి వచ్చి సార్ని ఈ యొక్క గజమాలతో ఇప్పుడు మన సాయి ఫోటో గూడ్స్ వారు మనకి ఈ యొక్క కెమెరా మెలకువలు తెలియపరచడానికి ఈ ప్రోగ్రామ్ మనకి ఇచ్చి ఉన్నారు. వారు గజమాలతో సార్ని సత్కరిస్తూ ఉన్నారు. ఈ యొక్క బ్రహ్మారెడ్డి గారు, మన అజయ్ గారు సార్ని సత్కరిస్తూ, చంద్రశేఖర్ గారు, మన వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ గారు, రసూల్ గారు, వీళ్ళందరూ ఇప్పుడు అన్నగారిని దుశ్శాలువాతో సత్కరించుకుంటున్నారు. మన పల్లి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారికి సత్కారం చేస్తున్నారు. హరిబాబు అన్ని కార్యక్రమాలకి ముందుండి ఏదైనా నేను చేస్తానని ముందుకు ఉండే వ్యక్తి ఇప్పుడు ఎమ్మెల్యే గారిని దుశ్శాలువాతో సత్కరించడం జరిగింది. ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారి పేరు మీద సభ్యులకి ఇచ్చిన మాట ప్రకారం ఇస్తామని చెప్పడం మీ అందరూ కరతాళ ధ్వనుల మధ్య సార్కి మేము ఏవన్ ఫంక్షన్ హాల్లో జరిగినప్పుడు ఇప్పుడు ప్రోగ్రాం జరుగుతున్నా కూడా మమ్మల్ని పిలిచి
నా నమస్కారాలు. ఎన్వి శ్రీనివాసరావు గారు, సాయి భాస్కర్, సాయి భాస్కర్,
దొడ్డా చంద్రశేఖర్ సెక్రటరీ గారు అన్ని విధాల తోడు నీడగా ఉంటూ ప్రతి ప్రోగ్రాంకి సహకరిస్తూ ఉంటారు. ఇప్పుడు మన చాలా కష్టపడి ఐడి కార్డులను తయారు చేశాడు, ఒక రూపాయి కూడా డబ్బులు ఆశించకుండా. మా డైనమిక్ తెలుగుదేశం పార్టీ మన బ్రహ్మారెడ్డి గారు, ఎన్ బ్రహ్మారెడ్డి గారు, మాజీ సుబ్బారావు గారు, బీసీ మెంబర్. మా సాయి ఫోటోగ్రాఫర్ సాయి గారికి ఐడి కార్డు ఎమ్మెల్యే గారు అందజేస్తారు. మొత్తం చెప్పకపోతే తర్వాత చాలా ప్రాబ్లం అయింది సార్. ఎల్ఈడి కింగ్ అండి, సినిమా కెమెరామ్యాన్, ఇది కలర్ ల్యాబ్, రెండు కలర్ ల్యాబ్ ఇస్తున్నారు సార్. కోటి గారు అర్జెంటుగా వేదిక మీద రావాలని ఎమ్మెల్యే గారు మా వైస్ ప్రెసిడెంట్ అండి, ప్రెస్ ఫోటోగ్రాఫరు మరియు వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ సార్. వెచ్చించి ఈ యొక్క టీటీడీ కళ్యాణ మండపంలో
చాలా సంతోషం. ఈరోజు ఒంగోలు నియోజకవర్గ ఫోటో వీడియో అసోసియేషన్ సమావేశం ఏర్పాటు చేసుకోవటం, ఒక వర్క్షాప్ పెట్టుకోవటం, దగ్గర దగ్గర 350 మందితోటి మీ సభ్యులు కమిటీ ఎన్నుకోవటం చాలా సంతోషం. ఈరోజు అందులో మన సభాధ్యక్షులు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా నోరా చంద్రశేఖర్ గారు, చెన్నుపాటి భాస్కర్ గారు, రసూల్ గారు, సుబ్బారావు గారు, శ్రీనివాసరావు గారు, రామారావు గారు ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టుకున్నారు. ఈరోజు ఎన్నో అసోసియేషన్లు ఉండొచ్చు, ప్రతి ఒక్కదానికి కూడా ఒక అసోసియేషను, ఒక అందరూ కూడా ఒక కామన్గా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చినప్పుడే ఏదైనా కూడా పనులు జరుగుతాయి. ఏదో ఒక కెమెరామెన్ అంటూ ఒక ఫోటోగ్రాఫర్ అంటూ ఉంటే ఎవరికి ఏది జరగదు. అందరూ ఒక యూనిటీగా ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడే సమస్యలు కూడా తగ్గే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నా. ఎన్నికల ముందు కూడా చెప్పాను, మన 350 మంది అసోసియేషన్ కమిటీ ఉండటం అనేది కాదు, 350 మంది సభ్యులు ఏం చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబం పిల్లలు ఏం చదువుకుంటున్నారు, అదేవిధంగా వాళ్ళ వృత్తికి ఆర్థికంగా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఇంకోటి వచ్చినా మన అసోసియేషన్ కూడా మనం స్పందించే విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా కూడా మా వంతు మేము కృషి చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంట్లో ఒకటి మన వాళ్ళు ఇప్పుడే చెప్పారు, 549 రూపాయలు కడితే ప్రమాద బీమా కింద 10 లక్షల రూపాయలు వస్తుందని చెప్పి, అదేవిధంగా 749 రూపాయలు కడితే 15 లక్షల రూపాయలు మన ప్రమాద ఏదైనా జరిగినప్పుడు మనకి ఇన్సూరెన్స్ వాళ్ళు ఇచ్చే విధంగా దాని పాలసీ కూడా మన వాళ్ళు ఈరోజు చేయటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే మన కెమెరా వాళ్ళు, ఫోటో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదంతోనే వాళ్ళు పనిచేస్తుంటారు. ఎందుకంటే ఏ వర్షాలు వస్తాయో తెలియదు, లేకపోతే ఏ యాక్సిడెంట్ అయిందో తెలియదు, ఎక్కడో పట్టుకొని వెహికల్ మీద పట్టుకోనో లేదా బిల్డింగ్ పైనుంచో వీడియోస్ తీస్తా వాళ్ళు ఆ కాన్సన్ట్రేషన్లో ఉంటారు. కానీ మనం ప్రమాదంలో ఉన్నాం అనేది కూడా ఎవరు గుర్తించరు. అలాంటి దాంట్లో మీరు కూడా ఉన్నారు. అలాంటి జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి. మళ్ళీ మీకు ఏదైనా ఇబ్బంది అయినా కూడా ఫ్యామిలీకి ఇబ్బంది రాకుండా ఈ పాలసీని కూడా ఒక మంచి జరిగే విధంగా ఈరోజు కట్టుకోవడం కూడా చాలా మంచిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం ఎన్నికలప్పుడు కూడా చెప్పాము, మనకి అసోసియేషన్కి చిన్న సైట్ కావాలన్నారు. దాన్ని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. దాన్ని కూడా తొందరలో మాత్రం ఖచ్చితంగా మనకి అసోసియేషన్కి చిన్నది ఒక సైట్ మాత్రం అలాట్ చేసే కార్యక్రమం కూడా మనం చేస్తాం. అదేవిధంగా మనకి హౌస్ సైట్స్ కూడా పోయినసారి ఏదో అది ఎంక్వైరీ జరుగుతుంది, లేట్ అవుతూ ఉంది. నేను కూడా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము కూడా ఆఫీస్ నుంచి నోటీస్ పంపిస్తాం. మీ అసోసియేషన్లో ఎవరికైనా హౌస్ లేకుండా, హౌస్ సైట్ లేకుండా ఇబ్బందులు పడుతున్నారో పేర్లు ఇవ్వమని చెప్పి మనం ఏదైతే ఎన్నికల ముందు 2 సెంట్లు ఇస్తానన్నామో తప్పకుండా కూడా 2 సెంట్లు వాళ్ళకి ఇస్తాం. హౌసింగ్లో ఇల్లు కట్టించే బాధ్యతలు కూడా మనం తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ 2.5 తోటి మీరు కట్టుకోండి. ఇంకా ఏదన్నా ఉన్నా కూడా ఏదో విధంగా డోనర్స్ ఏదో ఒకటి చేసి మీకు పూర్తిగా ఇల్లు అయ్యేటట్టుగా కూడా మనం చేసేదానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక ఏదైతే అందరూ కూడా ఒక యూనిటీగా పనిచేసుకోండి. దీంట్లో పార్టీలను లేకపోతే ఇంకోటనో అవన్నీ పెట్టుకోవద్దు. అందరూ కూడా ఒక ఫ్యామిలీ మాదిరి మీరు అందరూ కూడా కలిసికట్టుగా మీరు పనిచేసుకున్నారు అంటే ఖచ్చితంగా 350 కుటుంబాలు సంతోషంగా ఉంటారు. అందరూ ఒక యూనిటీగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు మీకోసం అని చెప్పి హైదరాబాద్లో కూడా మన శ్రీను, మన వెంకటరావు వీళ్ళు వస్తావా రావా, వస్తావా రావా రాత్రి బయలుదేరి 7:30కి ఇక్కడికి వచ్చాను. మీ అందరినీ కలుసుకున్నాం. మీ అందరినీ కలుసుకోవటం చాలా సంతోషం. దగ్గర దగ్గర చాలా మందితోటి నాకు సంబంధాలు ఉన్నాయి, ఎప్పుడు కూడా కలిసేవాళ్ళే. మిగతా వాళ్ళైతే మరి కొత్త వాళ్ళని కూడా ఈరోజు కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇవాళ జరిగినటువంటి ఈ ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి ఫోటోగ్రఫీ దాని అనుబంధ సంస్థల మిత్రులందరికీ ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని కార్తీక వనభోజనాలని ఫస్ట్లో పెడదామని, అదే రోజు ఈ ఐడి కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దామని అనుకోవడం జరిగింది. ఆ రోజు వాతావరణ పరిస్థితులు బాగలేక దాన్ని వాయిదా వేసుకున్నాం. దానికి తోడుగా ఇవాళ కెనాన్ వర్క్షాప్ కూడా పెట్టుకుందాం అనే కాన్సెప్ట్ తోటి అది జరిగింది. తర్వాత మన ఎమ్మెల్యే గారిని సన్మానించుకోవటం, ఆయన చాలా కాలంగా ఆయన కొన్ని కోరికలు అడుగుతున్నాం మనం. మన అసోసియేషన్కి ఒక సైట్ కావాలని, తర్వాత మన సభ్యులందరికి కూడా ఇళ్ల పట్టాలు కావాలని ఇవన్నీ అడిగాం. ఆయన వాళ్ళు మనకి అది హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా విచ్చేసి మా కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు సంతోషం.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో మా the photo and videographers welfare development association వారు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఈరోజు అనౌన్స్ చేయటం జరిగింది. మా అభిమాన ఎమ్మెల్యే గారైనటువంటి డైనమిక్ ఎమ్మెల్యే, అభివృద్ధి ప్రదాత మన దామచర్ల జనార్దన్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. మా ఆత్మీయ ఆహ్వానం మేరకు వారు విచ్చేసి ఈ యొక్క ఫోటోగ్రాఫర్స్ని అభినందించటము, అదేవిధంగా ఈ కార్యక్రమంలో క్యానన్ వారి వర్క్షాప్ని మన సాయి ఫోటో గూడ్స్ వారి సౌజన్యంతో వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. అది ఉచితంగా ఈ వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మేము ఈ ఫోటోగ్రాఫర్స్కి ఎలక్షన్స్ అప్పుడు మీకు రావాల్సిన ఎలక్షన్ డబ్బులు ఇప్పిస్తామని చెప్పి ప్రామిస్ చేశాము. ఆ ప్రామిస్ ప్రకారం ఎమ్మెల్యే గారి హామీ మేరకు జేసీ గారి ఆదేశాలతో కొన్ని బిల్లులు ఆగినప్పటికి కూడా ఫోటోగ్రాఫర్స్ బిల్లులు క్లియర్ చేయడం జరిగింది. ఇది మేము ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మాకు ఎల్ఈడి మిత్రులందరూ కలిసి ఈ యొక్క వెజిటేరియన్ భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా మిత్రులు కానివ్వండి, అదేవిధంగా ప్రింట్ మీడియా మిత్రులు కానివ్వండి, మనందరం ఒక కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళమి.
మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఒక జస్ట్ హాఫ్ డేలో మేము ఈ ప్రోగ్రాం చేయటం జరిగింది. మళ్ళీ ఎమ్మెల్యే గారిని ఘనంగా సత్కరించుకునే ఇంకొక డే ఉంది. అది త్వరలో మేము అనౌన్స్ చేసి మిమ్మల్ని కూడా మీడియా మిత్రుల్ని మాకు ఇప్పటివరకు సహకారాలు అందించిన వారిని కూడా సన్మానించుకోవడం జరుగుతుంది. ఈరోజు సమయాభావం వల్ల కొద్దిగా మేము ఆ కార్యక్రమం నిర్వహించలేకపోయాను. ఈ కార్యక్రమానికి మా ప్రెసిడెంట్ గారైనటువంటి స్పందన వెంకట్రావు గారు, మా సెక్రటరీ దొడ్డా చంద్రశేఖర్ గారు, మా వైస్ ప్రెసిడెంట్లు వెంకటేశ్వర్లు గారు, మా చంద్ర గారు, అట్టే మా సెక్రటరీలు, మా ఈసీ మెంబర్స్ అందరు సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని ఒక హాఫ్ డేలో ఇంత ఘనంగా నిర్వహించుకోవటం మాకు కూడా ఆశ్చర్యకరంగా ఉంది. మా ఫోటోగ్రాఫర్స్ సభ్యులందరూ కూడా ఎంత క్రమశిక్షణ పాటించి ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాంలో పాల్గొనటం మాకు చాలా సంతోషం. విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you sir, thank you.